ఈ మధ్యకాలంలో చాలామంది కూడా సీజన్తో సంబంధం లేకుండా కూడా, అది వింటర్ సీజన్ అయినా సరే, రైనీ సీజన్ ఆర్ సమ్మర్, ఏదైనా సీజన్ వచ్చినా సరే సీజన్తో సంబంధం లేకుండా జలుబు పట్టడం, ముక్కు బాగా కారటం, అలాగే కణతలు శిరస్సు బాగా నొప్పిగా ఉండటం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చాలా వరకు కూడా ఆయుర్వేదిక్ శాస్త్రంలో దీనికి ఒక టర్మినాలజీ చెప్పారు. దానికి మనము ప్రతిశాయము అని ఆయుర్వేదిక్ పరిభాషలో చెప్తారు. ప్రతిక్షణం శాయతే ఇది ప్రతిశాయం అంటే, ప్రతిక్షణము అంటే ఇక ఆగకుండా ముక్కెంబటి ముక్కు వెంట ముక్కు లోపల నుంచి ఏదో ఒక స్రావం కారుతూనే ఉంటుంది, ఆ దానికి ప్రతిశాయము అని అంటారు. ఈరోజు మనము ఈ ప్రతిశాయము ఈ ప్రతిశాయం అంటే అనుకుంటూనే ఉన్నాము, ముక్కు బాగా కారటం వల్ల కానీ, అలాగే ముక్కులో ఉన్నటువంటి అంటే ఈ నాసారంధ్రాలు చాలా కూడా సెన్సిటివ్గా ఉంటాయి. అవి ఎప్పుడు కూడా మంటగా ఉండటం వల్ల, అంటే ఎప్పుడూ కారుతుండటం వల్ల, ఎప్పుడూ చెమ్మగిల్లి ఉండటం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా మంట మండటము, అలాగే ముక్కు పైభాగంలో కూడా బాగా వేదనగా ఉండటము, కణతలు బాగా నొప్పిగా ఉండటము, శిరస్సు చాలా బరువుగా ఉండటము, ఇవన్నీ కూడా ఈ ప్రతిశాయానికి లక్షణాలు. ఈ ప్రతిశాయాన్ని మనము ట్రీట్మెంట్ చేయకుండా మనము ఉపేక్షించినట్లయితే అది దుష్ట ప్రతిశాయంగా ఏర్పడుతుంది. దుష్ట ప్రతిశాయం అంటే ఇంకా కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతాయి. ఇప్పుడు అనుకుంటున్నటువంటి నేజల్ మ్యూకోజాలో మంట ఉండటమే కాకుండా మామూలుగా దుష్ట ప్రతిశాయానికి సైనసైటిస్ అని కూడా అంటారు. ఆ సైనసైటిస్కి ఎలా వస్తుంది, దానికి రోగ నిర్ధారణ చేయడానికి ఏం చేస్తుంటారంటే, ఈ నాసా భాగం లోపల సెప్టమ్ ఉంటుంది. లోపల ఈ నాసారంధ్రాల్లో ఉన్నటువంటి లోపలి భాగంలో సెప్టము డీవియేషన్ కావటం వల్ల దానికి డిఎన్ఎస్ అంటాము, deviation of the nasal septum. అంటే మనము తీసుకున్నటువంటి గాలి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఏదైతే ఉన్నాయో ఈ నాసికా రంధ్రాల్లో ఒక భాగం లోపలనేమో ఫ్రీగా మూమెంట్ జరుగుతుంది, ఇంకో భాగం లోపల ఫ్రీగా మూమెంట్ జరగదు. దీనికి మనము సైనసైటిస్. ఈ సైనసైటిస్ తోటి బాధపడే వాళ్ళు చాలామంది వస్తూనే ఉంటారు. దానికి ఏజ్తోని కూడా సంబంధం లేకుండా ఈ సైనసైటిస్ సైనసైటిస్కు రావడానికి గల కారణాలు ఇందాకే చెప్పుకున్నాం. వచ్చిన తర్వాత లక్షణాలను బట్టి కూడా అది ఏ దోషాన్ని బట్టి మనం ఆ లక్షణాలు వచ్చాయో ఆ దోషాన్ని బట్టి కూడా మనము చికిత్స ఇవ్వటం జరుగుతుంది. ఆయుర్వేదిక్ లోపల చాలా వరకు సైనసైటిస్ని తగ్గించడానికి చాలా ముఖ్యమైనటువంటి చికిత్సలు ఉన్నాయి. మోడర్న్గా తీసుకుంటే సైనసైటిస్ కూడా చాలా రకాలుగా పేర్లు చెప్తూనే ఉంటారు. దానికి ఫ్రాంటల్ సైనసైటిస్ అంటారు, ఎథిమాయిడల్ సైనసైటిస్, అలాగే స్పీనాయిడల్ సైనసైటిస్, ఇట్లా రకరకాల పేర్లతోటి ఉంటాయి.
సైనస్ అంటే ఒకటి ఏంటిదంటే ఒక గది లాంటిది, ఒక చాంబర్ లాంటిది. ఐటిస్ అంటే ఏంటంటే అక్కడ శోధ లేదా ఇన్ఫ్లమేషన్ రావటం. అంటే ముక్కు రంధ్రాల్లో ఉన్నటువంటి గదుల లోపల ఎప్పుడైతే మనం ఇంతకుముందు చెప్పినటువంటి కారణాల వల్ల ఆ ముక్కు రంధ్రాల్లో కూడా వాపు లాంటిది వచ్చేసి తీసుకున్న శ్వాస కూడా ఫ్రీగా జరగకపోవటమే కాకుండా రకరకాల కాంప్లికేషన్స్ వస్తుంటాయి. మోడర్న్ సైడ్ లోపల చూసినట్లయితే వెంటనే ఎక్కడైతే ఈ మనము డిఎన్ఎస్ అనుకున్నామో అట్లాగే ఆ సైనస్ లోపల ఏదైనా వాపు వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ట్రోకర్ తోటి ఒక ఒక సూది లాంటి దాంతో ముక్కులో కుచ్చేసి క్లీన్ చేయటము, లేకుంటే ఎక్టమీ చేసిస్తుంటారు. స్పీనాయిడ్ ఎక్టమని కానీ, ఎథిమాయిడల్ ఎక్టమని కానీ, ఎడినాయిడ్ ఎక్టమని కానీ ఇట్లా రకరకాల సర్జరీస్ చేస్తుంటారు. అయినా సరే మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది, రీఅకరెన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదే ఆయుర్వేదిక్ సిస్టమ్ లోపల సైనసైటిస్కు బెస్ట్ మెడిసిన్ ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన చికిత్సలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ముఖ్యంగా సైనసైటిస్ లోపల మనం తీసుకోవాల్సింది ఏంటిదంటే ఫస్ట్ నశ్యకర్మ అనేది చాలా ఇంపార్టెంట్. పంచకర్మలు మనకు తెలుసు, అంతకుముందు చాలా ఎపిసోడ్ లోపల పంచకర్మల గురించి మనము చర్చించాము. పంచకర్మల లోపల వమనము, విరేచనము, అట్లాగే వస్తి కర్మ అని, నశ్యకర్మ అని, రక్తమోక్షణం అని ఇట్లా ఐదు విధాలుగా ఉంటాయి. దాంట్లో నశ్యకర్మ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు మన పెద్దవాళ్ళు, బామ్మలు కానీ తాతవాళ్ళు కానీ ఏం చేశారంటే ఒక పొడుం డబ్బా పెట్టుకునేవాళ్ళు జేబులో. అది ఎప్పుడు కూడా కొంచెం ఆ పొడుం తీసేసి ముక్కులో నుంచి పీల్చేసుకున్నారు. అది నశ్యకర్మకు సంబంధించినటువంటి పౌడర్. ఆ పౌడర్ ఎలాంటి పౌడర్ అంటే మనము అంత ఇంతకుముందు చెప్పుకున్నప్పుడు ఆ సైనసైటిస్ రావడానికి లేదా దుష్ట ప్రతిశ్యాయం రావడానికి ఏవైతే కారణాలు ఉన్నాయో ఆ కారణాలను తగ్గించేటువంటి తీక్ష్ణమైనటువంటి ద్రవ్యాలతోటి తయారైన పౌడర్. పించ్ ఆఫ్ పౌడర్ తీసేసుకొని మనం నశ్యం మాదిరిగా ముక్కు పొడి మాదిరిగా లోపలికి పీల్చుకుంటే చాలా ఘాటుగా ఉంటుంది. ఆ ఘాటైన పదార్థమే మనము ఇంతకుముందు దోషభూయిష్టం అనుకున్న ఆ దోషాలన్నింటినీ తొలగించి చాలా వరకు నేసల్ ప్యాసేజెస్ అన్ని కూడా క్లియర్గా ఉండటానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఈరోజు మనము ఈ గృహ వైద్యంలో సైనసైటిస్కు ముఖ్యంగా దుష్ట ప్రతిశ్యాయము, చాలామంది దుష్ట ప్రతిశ్యాయం అంటే సాంస్క్రిట్ వర్డు, అలాగే సైనసైటిస్ అంటే మోడర్న్ సైడు, మామూలు మన వాడుక భాషలో చెప్పాలంటే ఎప్పుడూ జలుబు చేస్తూ ఉంటుంది, దాన్ని పీనసం అని కూడా అంటాము. ముక్కు కారుతూనే ఉంటుంది. దీన్ని ఉపేక్షించొద్దు, వెంటనే రెమెడీ తీసుకుంటే తగ్గిపోతుంది, లేకుంటే sinusitis, acute sinusitis, chronic sinusitis పెరిగిపోతుంది దానివల్ల. ఈరోజు ముఖ్యంగా మనము త్రికటు చూర్ణం అనేది చాలా ముఖ్యమైనటువంటి డ్రగ్. త్రికటు అంటే మనకు అన్ని ఎపిసోడ్లో చెప్పుకున్నాము. శొంఠి ఫస్ట్ తీసుకుంటాము, అలాగే పిప్పళ్ళు, అలాగే మిరియాలు. ఈ శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడిటిని కలిపినటువంటి పౌడరు త్రికటు చూర్ణం. ఈ త్రికటు చూర్ణాన్ని మనం ఏం చేస్తామంటే కొంచెము పౌడర్గా తీసేసుకొని మనము ముక్కు పొడి మాదిరిగా పీల్చుకున్నట్లయితే చాలా వరకు ఈ నేజల్ సెప్టమ్స్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షను దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తగ్గటానికి ఎంతో అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కేవలము పిప్పలి చూర్ణం, ఈ పిప్పలను తీసేసుకొని వేయించి పౌడర్ చేసేసుకొని ఒక డబ్బాలో పోసేసుకొని అర చెంచా పొద్దున, అర చెంచా సాయంత్రము తేనెతోను కనుక తీసుకున్నట్లయితే చాలా వరకు కూడా దుష్ట ప్రతిశ్యాయము అలాగే సైనసైటిస్ అనేది కూడా తగ్గడానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఈ సైనసైటిస్ తోటి బాధపడే వాళ్ళకు ప్రైమరీ కాంప్లికేషను శిరోభారము లేదా శిరస్సు చాలా వేదనగా ఉంటుంది. తల నొప్పిగా ఉండటమే కాకుండా మనం ఎలా గుర్తుపట్టాలి సైనసైటిస్ వచ్చింది లేది అంటే, ముఖ్యంగా సైనస్ అంటే కొన్ని ప్రాంతాలు ఉంటాయి చిన్న చిన్న చాంబర్స్ మాదిరిగా. ఈ ముక్కు సైడ్స్ లోపల ఈ రెండింటి భాగం లోపల కనుక ఇట్లా మనం ప్రెస్ చేసి చూస్తే చాలా వేదన, చాలా పెయిన్ఫుల్ పెయిన్ఫుల్గా ఉంటుంది. అలాగే కాకుండా ఈ ఫ్రాంటల్ రీజన్ లోపల కూడా, ఈ కనతల రీజన్ లోపల కూడా చాలా నొప్పిగా ఉండటం జరుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడు కూడా ముక్కు వెంబటి మనం ఏదో ఒక స్రావం కారుతూనే ఉంటుంది, కఫయుక్తంగా ఉంటుంది, దోషభయుక్తంగా ఉంటుంది. ఈ లక్షణాలను బట్టి కూడా మనము సైనసైటిస్ను నిర్ధారించడానికి అవకాశం ఉంది. ఈ విధంగా ముఖ్యంగా త్రికటు చూర్ణము, ఇందాక చెప్పుకున్నట్టు త్రికటు చూర్ణాన్ని నస్యంగా తీసుకోవచ్చు, అట్లాగే తేనెతోని తీసుకోవచ్చు. ముఖ్యంగా సైనసైటిస్ తోటి బాధపడే వారికి AyurvedicTreatment లోపల అంటే క్లినిక్ లోపల కానీ లేకుంటే ఇక్కడ doctor B R K R government ayurvedic hospital ఎర్రగడ్డలో ఉంటుంది, అక్కడ కూడా ప్రతిరోజు మామూలుగా శాలాక్య డిపార్ట్మెంట్ లోపల కూడా ఈ సైనసైటిస్ తోటి బాధపడే వారికి నస్యకర్మ చేస్తుంటాం. నస్యకర్మ అనేది చాలా ఇంపార్టెంట్ సైనసైటిస్ లోపల. ఎంతోమంది కూడా పేషెంట్స్ మా దగ్గరకు వచ్చి అలోపతి లోపల సర్జరీ చేయించుకున్నామండి, అయినా తగ్గట్లేదు, మళ్ళీ రీఅకరెన్స్ వచ్చేసింది, దీనికి శాశ్వత పరిష్కారం ఏంటిదంటే మా దగ్గర చాలామందికి కూడా వాళ్ళు రెండు మూడు సార్లు ఆపరేషన్ చేయించుకున్నా సరే నస్యకర్మతోటి చాలా వరకు సైనసైటిస్ను తగ్గించుకున్నటువంటి పేషెంట్స్ ఎంతోమంది ఉన్నారు. ఆ నస్యకర్మ ఎలా ఉంటుందంటే ప్రతిరోజు కూడా ఉదయం పేషెంట్ను మనము హాస్పిటల్ కానీ క్లినిక్ కానీ వాళ్ళను రమ్మని చెప్పేసి ఫస్ట్ స్నేహకర్మ చేస్తాం. స్నేహకర్మ అంటే ఏంటంటే ఫేస్ భాగం లోపల ఏదైనా ఒక ఆయిల్ని తీసుకొని ధన్వంతరి ఆయిల్ని లేదా మహానారాయణ తైలము, వీటిని కొంచెం గోరువెచ్చగా చూసేసి ఫేస్ మొత్తాన్ని కూడా లైట్ మసాజ్ చేసేసి, ముఖ్యంగా ఈ నాసికా రంధ్రాలకు సైడుకు కానీ లేకుంటే నాసికా పైన భాగంలో కానీ ఇక్కడ కానీ లలాటం పైన కానీ కొంచెం లైట్గా మర్దన చేసినట్టు చేస్తాం. దాన్ని స్నేహకర్మ అంటాం. స్నేహకర్మ తర్వాత స్వేదం చేయాలి. స్వేదం అంటే ఏదైనా ఒక నాడీ స్వేదం అంటే ఒక ట్యూబ్ ద్వారా మెడికేటెడ్ ఫ్యూమ్స్ని తీసుకొచ్చేసి ఆ ఫేస్ భాగం లోపల స్వేదకర్మ అంటే పైకి ఇలా పెట్టేస్తాం. దాంతో ఏమవుతుందంటే చాలా వరకు స్నేహము స్వేదము వల్ల ముఖ్యంగా ఈ నాసికా భాగంలో కానీ ముఖ్యంగా లోపలి భాగంలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కూడా చాలా వరకు తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. స్నేహము స్వేదనము చేసిన తర్వాత పేషెంట్ను వెల్లికలా పడుకోబెట్టేసేసి కరెక్ట్గా నాలుగు తల భాగాన్ని కొంచెము పైకి లిఫ్ట్ చేయించేసి మెడికేటెడ్ ఆయిల్ ఉంటుంది, ఇది మెడికేటెడ్ ఆయిల్. ఇది ఈ మెడికేటెడ్ ఆయిల్ దీని పేరు అణుతైలం అంటాము లేదా షడ్బిందు తైలము. ఇది మార్కెట్లో కూడా దొరుకుతుంది, మనం ప్రిపేర్ చేస్తుంటాము. ఈ షడ్బిందు తైలము లేదా అణుతైలాన్ని పేషెంట్ను వెల్లికెలా పడుకోబెట్టి కొంచెము లిఫ్ట్ చేసేసి నాసికా రంధ్రం లోపల ఒక డ్రాపు ఈ నాసికా రంధ్రము, తర్వాత పక్క ఇంకో ఎడం వైపు ఉన్నటువంటి నాసికా రంధ్రం లోపల ఈ అణుతైలాన్ని కానీ షడ్బిందు తైలాన్ని కానీ ఒక్కొక్క డ్రాప్ చొప్పున వేసేసి నెమ్మదిగా పీల్చుకోమని చెప్పాలి. ఈ విధంగా రోజు ప్రతిరోజు ఇట్లా ఉదయము అట్లా సెవెన్ డేస్ అంటే ఏడు రోజులు కనుక నస్యకర్మ చేసినట్లయితే చాలా వరకు కూడా సైనసైటిస్ తగ్గిపోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. నస్యకర్మ చేసిన తర్వాత మరొక చిన్న చిట్కా ఎట్లుంటుందంటే ధూమపానం చేయించాలి. ధూమపానం చేయించే ముందు ఏం చేస్తామంటే హరిద్ర అంటే పసుపు, పసుపు నూనె తర్వాత నెయ్యిని, ఈ రెండిటి యొక్క మిక్చర్ని ఒక చిన్న ఫైన్ క్లాత్కు మనం పైన పూసేసి దాన్ని రోల్ చేసేసి ఒక ఒత్తి మాదిరిగా తయారు చేయాలి. తయారు చేసిన తర్వాత దాన్ని లిట్ చేసేసి ఆ వచ్చేటువంటి పొగను నెమ్మదిగా ఆ నాసికా రంధ్రాల్లోకి ఫస్ట్ ఇలా ఒక నాసికా రంధ్రాన్ని క్లోజ్ చేసేసి ఆ మెడికేటెడ్ ఫ్యూమ్స్ను కనుక నెమ్మదిగా నాసికా రంధ్రానికి పీల్ చేసుకొని మళ్ళీ తర్వాత ఈ నాసికా రంధ్రం నుంచి కూడా ఫ్యూమ్స్ను పంపించినట్లయితే చాలా వరకు కూడా సైనస్ అంటే గదులు ఆ ఛాంబర్స్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ అంతా కూడా తక్కువైపోయి ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిపోయి చాలా వరకు పేషెంటు ఎంతో రిలీఫ్ను కలుగుతుంది అనేది ఈ నస్యకర్మకి ముఖ్య ఉద్దేశం. అందుకనే చాలామంది ముఖ్యంగా ఈ సైనసైటిస్ తోటి ఎవరైతే బాధపడుతున్నారో పేషెంట్లు ఆయుర్వేదిక్ ప్రకారంగా ఆయుర్వేద వైద్య విధానంలో చెప్పినటువంటి నస్యకర్మ చాలా శ్రేష్టమైంది. ఆ నస్యకర్మను కనుక వారం రోజులు ఖచ్చితంగా మార్నింగ్ రోజు ఉదయం చొప్పున వారం రోజులు కనుక నస్యకర్మను చేయించుకుంటే సైనసైటిస్ చాలా వరకు కూడా తగ్గిపోవడానికి ఎంతో ఆస్కారం ఉంది. ఈ విధంగా ఈరోజు మనము సైనసైటిస్ అంటే ఆ వ్యాధి రావటానికి గల కారణాలు ఏంటిది, దాని లక్షణాలు ఏంటిది, దానికి సంబంధించినటువంటి ఆయుర్వేదిక్ సంబంధించిన ట్రీట్మెంట్ ఎలా ఉందో తెలుసుకుందాం. మరొక ఎపిసోడ్ లోపల మరొక వ్యాధిని తీసేసుకొని ఆ లక్షణాలు ఏంటిది, దానికి సంబంధించినటువంటి ఆయుర్వేద యొక్క చికిత్స ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నమస్కారం. జయ జయశంకర్.